నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు numerologist sravanthi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం మేడం.
నమస్తే పద్మ.
యాక్చువల్గా మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమిని అనఘాష్టమిగా చేసుకుంటూ ఉంటారు. అయితే దీనికి అసలు విశిష్టత ఏంటి, ఎందుకని ఈ పూజను ఆచరించుకుంటారు, దాంతో పాటుగా ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి ఏ విధంగా మనం అనుకునే పనులన్నీ కూడా ముందుకు వెళ్తాయి అంటారు?
తప్పకుండా చెప్తానమ్మా. మన దత్తాత్రేయ స్వామికి కూడా అమ్మవారు అంటే దత్తాత్రేయ స్వామికి కూడా ఒక ఫ్యామిలీ పరంగా ఉంది అని మనం చూసుకుంటే గనక, కుటుంబ పరంగా మనం చూసుకుంటే గనక అనఘా దత్తుడు అని, అలాగే అమ్మవారు అనఘా లక్ష్మిగా మనం కొలుచుకుంటాం అనమాట.
ఓకే,
అంటే దత్తాత్రేయ స్వామిని అనఘుడు అంటే పాపాలు అంటని వాడు, అట్లాగే ఎలాంటి పాపపు రాశినైనా కూడా దగ్ధం చేసేవాడు. అలాగే దత్తాత్రేయ స్వామి ఎంత మహిమాన్వితుడు అంటే బ్రహ్మం దగ్గరికి వెళ్ళి మన బుక్ ఇచ్చి రాయి కొత్త రాత యాడ్ చేయి నేను చెప్తున్నా అని చెప్పగలిగేంత స్వామి అనమాట.
ఓకే,
అంటే మన తలరాత
అంటే మన రాజ్యాంగంలో వెసులుబాటు ఉన్నట్టు మనకి గ్రంథాల్లో కూడా వెసులుబాటు అందించగలిగేంత ఉందంట.
మన తలరాత రాసిన తర్వాత బ్రహ్మ కూడా మార్చలేడు ఆ తలరాతని అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం పద్మ. అంటే తలరాతని మార్చలేడా అని అంటే అది దత్తాత్రేయ స్వామి మార్చగలరు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే,
మీరు చూస్తే గనక దత్తాత్రేయ స్వామి గురు చరిత్రలో గనక మనం చూస్తే ఎక్కడైతే ఆ చనిపోయిన వ్యక్తిని కూడా స్వామివారు బ్రతికిస్తారు. పక్కన ఆయన అడుగుతాడనమాట ఒక శిష్యుడు, స్వామి మీరు ఇప్పుడు కర్మకు అడ్డు వెళ్ళలేదా మరి అని అంటే, నేను కర్మకు అడ్డు వెళ్ళలేదు, నెక్స్ట్ జన్మలో ఒక 30 ఏళ్ల వయసు ఆయుష్ని తీసుకొని వచ్చి, 30 సంవత్సరాల ఆయుష్ని తీసుకొని వచ్చి ఈ జన్మలో కలిపాను నేను.
అలా అయితే మరి తర్వాత జన్మలో మరి 30 ఏళ్ళు తగ్గుతుంది కదా.
తర్వాత తగ్గితే అప్పుడు సంగతి అప్పుడు. ఇప్పుడు ఆయన నమ్ముకుని వచ్చారు కదా, ఇప్పుడు దత్త భక్తి ఉండడం వల్ల అలా చేశారు. మరి నెక్స్ట్ జన్మలో కూడా అదే దత్త భక్తి ఉంటే ఆయన ఏం చేస్తారు? అర్థమైందా?
అయితే భక్తి మీద ఆధారపడి.
అప్పుడు 90 సంవత్సరాల ఆయుష్ ఉండి కావచ్చు. అప్పుడు 90 ఏళ్ళు కాదు, 60 ఏళ్ళు అక్కడ బతికినా పర్వాలేదు. ఇక్కడ ముందు చక్కగా పెళ్ళాం యవ్వనంలో ఉంది, చిన్నవాళ్ళు వాళ్ళు పాపం, తల్లిదండ్రులు ఉన్నారు అతనికి, భార్య తల్లిదండ్రులు ఉండంగా అతను పోవడం అనేది చాలా కష్టం కదా, అవునా కాదా?
అవును అవునవును.
అలాంటిది భక్తితో వస్తారనమాట, స్వామి రక్షిస్తారు, ఎటువంటి పరిస్థితుల్లోనూ స్వామి కాపాడతారు అని చెప్పి తీసుకొస్తుంది ఆ అమ్మాయి. కాబట్టి అలా మనం చూసుకుంటే గనక స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో కూడా అలా చనిపోయిన అతన్ని బ్రతికిస్తారనమాట స్వామివారు. కాబట్టి ఎప్పుడైనా దత్తాత్రేయ స్వామిని గనక మనం పూజిస్తే ఎలాంటి కర్మ అయినా కూడా కరిగిపోతుంది, ఎలాంటి పాపమైనా కూడా దగ్ధమైపోతుంది, పుణ్యం అనేది సముపార్జించుకుంటాము కేవలం దత్తనామాన్ని నుంచి అని చెప్పి మనం గుర్తెరగాలి. కాబట్టి ఇప్పుడు అనగా దత్తుణ్ణి మనం పూజించేటప్పుడు అనగా లక్ష్మి అమ్మవారిని కూడా మనం పూజిస్తాం. స్వామివారి ఇక్కడ మధ్య నుంచి, నుదుటి మధ్యలో నుంచి అమ్మవారు ఉద్భవిస్తారనమాట. ఎలా అయితే త్రిమూర్తాత్మకుడో దత్తాత్రేయ స్వామి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపము, అనగా లక్ష్మి అమ్మవారు కూడా పార్వతి, సరస్వతి, అలాగే లక్ష్మీ అమ్మవార్ల రూపం అన్నమాట. కాబట్టి ఆవిడ దత్తాత్రేయ స్వామి వారి స్త్రీ శక్తిగా మనం పూజించుకోవాలి. ఆవిడకే మధుమతి అని కూడా పేరుంది మళ్ళీ. ఓకే, అంటే ఎందరో చాలా మంది వచ్చి మునులు ఋషులు వెయిట్ చేస్తూ ఉంటారు స్వామివారు. ఆ నీటి గర్భంలోంచి స్వామి వచ్చి ఆయన ఉన్మత్తుడుగా కనిపిస్తారనమాట. అంటే స్త్రీలోలుడుగా ఉండి అలాగే మధుపానం చేస్తూ కనిపిస్తుంటే ఈయన మననే ఉద్ధరిస్తాడు, ఈయనే తాగుతున్నాడు, ఈయనే స్త్రీలోలుడు, మననే ఉద్ధరిస్తారని చెప్పి కొంతమంది వెళ్ళిపోతారు. కొంతమంది మాత్రం ఆయనను అడుగుతారు, మీరు మమ్మల్ని టెస్ట్ చేస్తున్నారని మాకు అర్థమైంది, వంత కాదు మీరే రక్షించాలి అని అన్నప్పుడు ఆయన అనఘుడుగా, అనగా లక్ష్మిగా అమ్మవారు కనపడి వాళ్ళని ఉద్ధరిస్తారనమాట. ఇక్కడ మీరు వ్రతం చేసుకునేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నప్పుడు నేను ఈ వ్రతం చేసుకున్న తర్వాత నాకు ఒక దారి అనేది ఖచ్చితంగా దొరికిందని చెప్పుకోవాలి. మీరు చూస్తే ఇక్కడ 8 అష్టసిద్ధులు ఉంటాయి, సిద్ధులు ఉంటాయి, లగిమ అలాంటి సిద్ధుల పేర్లు ఉంటాయి అన్నమాట. ఆ సిద్ధులన్నీ కూడా స్వామి వారి పుత్రులుగా మనకి పిల్లలుగా మనకి కనిపిస్తాయి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే అష్టదళము కూడా చాలా వెరైటీగా వేస్తాను, స్టార్ రూపంలో వేసుకొని అక్కడ స్వామివారిని అమ్మవారిని రెండు కలశాలుగా పెట్టి ఆ రెండు కలశాల్లోనూ స్వామివారిని అమ్మవారిని ఆవాహన చేసి ఆ మిగతా అన్ని ప్లేసెస్ లో ఈశాన్యంలోను అలాగే ప్రతి దగ్గర మనము ఈ సిద్ధులన్నీ కూడా ఆవాహన చేసుకుంటాం అనమాట. వాటికి కూడా చిన్న చిన్న కలశాలు అనేది పెట్టుకోవడం అనేది మనం చూస్తాం. మీరు అనఘాష్టమి వ్రతము అని బుక్ దొరుకుతుంది, అది ముందు రోజే తెచ్చుకొని దానిలో ఏమేం కావాలని చూసి ఎలా పూజ చేసుకోవాలనేది ఒక మ్యాప్ లాగా వేసుకోండి. మీరు తప్పకుండా మీరు మీరు చేసుకోగలుగుతారు. మీరు బ్రహ్మని పెట్టుకుని చేసుకునే వెసులుబాటు గనక ధనం రూపంలో మీకు ఉంది, పర్వాలేదు మేము పెట్టుకోగలుగుతాము అనుకంటే గనక తప్పకుండా బ్రహ్మని పిలిచి చేయించుకోవడం అనేది చాలా మంచిది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంచే జరుగుతుంది అనేది నమ్మండి తప్పకుండా. స్వామివారి అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం ఇవన్నీ ఉంటాయన్నమాట. తప్పకుండా చేసుకోండి పూజ. అలాగే చేసుకున్న తర్వాత తప్పకుండా ఒక 10 మందికో, 8 మందికో, ఒక 15 మందికో, 16 మందికో మీ ఇష్టం, ఒక పులిహార చేసుకున్నా పర్వాలేదు ఇంట్లో. ఆ పులిహార తప్పకుండా ఎవరికన్నా ఇచ్చిన తర్వాత మీరు తినడం అనేది చేసుకోండి ప్రసాదంగా.
ప్రసాదంగా అందరికీ పంచిన తర్వాత మనం తీసుకోవాలంటారు.
తర్వాత మీరు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అది
మరి దాంతో పాటుగా మరి ఈ వ్రతాన్ని చేసుకోవాలి అనుకున్న వారు ఉదయం ఆచరించాలంటారా? లేకుంటే సాయంత్రం వేళలో ఆచరించాలంటారా?
ఉదయమే ఆచరించాలి.
ఓకే.
అష్టమి తిథి కంపల్సరీగా ఉండాలి. 23 తారీఖు అష్టమి తిథి ఉందని ఉంది.
హ్మ్.
మనం చూసుకున్నాం కదా, 23 డేట్ ఇందాక అష్టమి తిథి నాడు చేసుకోవాలి.
అవును. 23వ తేదీన ఉంది. హ్మ్.
ఉదయమే చేసుకోవాలి.
హ్మ్.
సాయంత్రం పూట అంటే పొద్దున్నంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఎప్పుడు చేసుకున్నా ఉదయమే చేసుకున్నానమ్మా.
హ్మ్. మరి ఇప్పుడు మనం అమ్మవారిని దాంతో పాటుగా మనం దత్తాత్రేయుల వారికి కూడా మనం పూజిస్తున్నాం కాబట్టి, ఈ పూజలో ఇంకేమైనా ప్రత్యేకత ఉంటుందంటారా? లేకుంటే మా బుక్కులో ఉన్న విధంగానే పూజించుకుంటే
వ్రతం మీకు ఎలా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కథలు ఉంటాయో అలానే ఇక్కడ కూడా 5 కథలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మా మా సిద్ధులని కూడా వారి వారి పుత్రులుగా మనం చూస్తూ వాళ్ళని కూడా ఆహ్వానించడం, అలాగే నవగ్రహాలని కూడా ఆవాహన చేయడం అనేది మనం చూసుకుంటాం. బుక్ చాలా ఈజీగా ఉంటుంది, అర్థమైపోతుంది.
హ్మ్.
ఒకటి ఏంటంటే ఈశాన్యం ఇక్కడ మీరుగా చేసుకుంటే గనక ఈశాన్యం ఎక్కడ, వెస్ట్ ఎక్కడ, ఇవన్నీ కనుక మనం ఒక్కసారి మనం మన కంపాస్ లో పెట్టుకొని కనుక మనం చూసేసుకొని మార్క్ చేసుకుంటే పూజ చేసుకోవడం చాలా ఈజీ.
హ్మ్. దాంతో పాటు మరి అందరికీ పూజ చేసుకునే వెసులుబాటు దొరకకపోతే కనీసం మంత్రోచ్చారణ చేసుకొని పూజ చేసిన ఫలితం కూడా పొందే అవకాశం ఉంటుంది. అలా
యాక్చువల్గా వ్రతం చేసుకుంటే చాలా మంచిది.
హ్మ్.
మార్గశిర మాసం అష్టమి నాడు గనక ఈ పూజ చేసుకుంటే సంవత్సరం మొత్తం కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్.
మనకి 365 రోజులు ఇచ్చిన భగవంతుడికి మనం ఒక్క రోజు కూడా కేటాయించలేకపోతున్నాము అని అంటే మన గురించి మనం ఆలోచించుకోవాలి ఒక్కసారి.
హ్మ్.
అట్లా కర్మ ఎట్లా మనల్ని పట్టి పీడిస్తుంది అనేది తెలుసుకోవాలి.
హ్మ్.
అది కూడా స్వామివారి పాదాల మీద పెట్టి, నాయన నేను ఎలా అయినా సరే నేను ఈ పూజ చేసుకోవాలనుకుంటున్నాను, నాకు నువ్వు చెయ్యి అని చెప్పి తప్పకుండా చేసుకోండి.
హ్మ్.
మీరు ఎక్కువగా ఖర్చు పెట్టుకోవాలనుకుంటే కొంచెం కొబ్బరికాయలు తెచ్చుకోవాల్సి వస్తుంది. స్వామివారి ఫొటోస్ కూడా చక్కగా ఇదివరకు నేను చేసుకున్నప్పుడైతే లేవు, నేను వెళ్ళి ప్రింట్ తీసుకొచ్చుకున్నా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఫోటోస్ కూడా అందుబాటులో ఉన్నాయా?
అట్లా ఇప్పుడు చక్కగా ఫొటోస్ కూడా చక్కగా అందుబాటులో ఉన్నాయి స్వామివారివి.
అవును.
తప్పకుండా తీసుకొచ్చుకోండి, తప్పకుండా చేసుకోండి పూజ, చాలా బాగా కలిసి వస్తుంది.
హ్మ్. మీరు ఇంత గట్టిగా చెప్తున్నారంటే ఆ పూజ యొక్క విశిష్టత అందరికీ అర్థమవుతుంది. మంచి విషయం. ఎందుకంటే ఉంటుంది ఆలోచన అందరికీ, నేను చేసుకోవాలి చేసుకోవాలి అని, కానీ దానికి ఒక గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అనేది ఉండడం అనేది చాలా విశిష్టత అనే చెప్పుకోవాలి. అది మీరు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.